అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ అశ్విని. పంజాబ్లోని అమృత్సర్లో బాంబు పేలుడు కలకలం సృష్టించింది. నగర బైపాస్కు సమీపంలో ఓ వ్యక్తి బాంబు పెట్టడానికి ప్రయత్నిస్తుండగా అతడి చేతిలోనే అది పేలిపోవడంతో తీవ్రంగా గాయపడ్డాడు. దీనిని గమనించిన స్థానికులు చికిత్స నిమిత్తం అతడిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు బాంబ్ స్క్వాడ్ ఘటనా స్థలానికి చేరుకుని సోదాలు నిర్వహిస్తున్నారు. ఉగ్ర కుట్రలో భాగంగా బాంబు పెట్టడానికి ప్రయత్నించారా లేక వేరే ఏదైనా కారణం ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా ఇటువంటి ప్రదేశాల్లోనే దేశ వ్యతిరేక శక్తులు బాంబులను సరఫరా చేస్తుంటాయని సమాచారం. అయితే బాంబును తీసుకువచ్చిన వ్యక్తి దానిని తప్పుగా ఆపరేట్ చేయడంతో పేలి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అతడిని ఉగ్రవాదిగా అనుమానిస్తున్నారు.